బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక డిఎల్ఎన్ఆర్ పాఠశాల ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గ స్థాయి పోటీలు ప్రారంభమయ్యాయి. నగర panchayat chairperson Supraja Murali, DRDA PD Sambasivarao ముఖ్య అతిథులుగా పాల్గొని క్రీడా పోటీలను ప్రారంభించారు. నియోజకవర్గ స్థాయి వాలీబాల్, కబడ్డీ పోటీలను బుచ్చిలో నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ తమ ప్రతిభను కనపరచాలని కోరారు. గ్రామీణ ప్రాంతంలోని యువతను లక్ష్యంగా చేసుకుని ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందన్నారు. క్రీడలలో విజేతగా నిలిచిన వారికి కూడా ప్రోత్సాహాలను అందిస్తుందన్నారు. నియోజకవర్గ స్థాయి నుండి జిల్లా స్థాయి, అటు నుండి రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతిభలు కనపరిచి నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నరసింహారావు, రమణయ్య, సతీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
క్రీడా స్ఫూర్తితో క్రీడల యొక్క ఔన్నత్యమును విజయవంతం చేయగ.
కోవూరు నియోజకవర్గ క్రీడా పోటీలను చాలా చక్కని వాతావరణంలో మనం నిర్వహించుకుంటున్నాము. అన్ని టీములు సిద్ధంగా మ్యాచెస్ సర్వీస్ చేస్తున్నారు. Very good sir, good sir. Government నిర్వహిస్తున్న ఎంపీడీఓ గారు చేసి పిల్లల్లో మన యొక్క క్రీడాకారులు మన ఎంపీపీ గారు చాలా చక్కని సర్వీస్ చేయడం జరిగింది.
గౌరవనీయులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పదములలో నడిపిస్తున్నారు. అందులో భాగంగా మన రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా చేయాలనే లక్ష్యంతో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడా ఆణిముత్యాలను వెలుగులోకి తీసుకురావాలనే దృఢ సంకల్పంతో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడికి విచ్చేసినటువంటి క్రీడాకారులందరూ బాగా ఆడి విజేతలు కావాలని కోరుకుంటున్నాను. రేపు జరగబోయేటటువంటి పోటీల్లో జిల్లా స్థాయిలో పాల్గొని మన కోవూరు నియోజకవర్గం మొదటి స్థానంలో నిలిపి మన ఎమ్మెల్యే గారికి కానుకగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. మన ఎమ్మెల్యే గారు అడగంగానే క్రీడాకారులకు అన్ని వసతులు కల్పించినందుకు మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.